హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను pineapple lassi చూపిస్తా. pineapple లస్సీయా మాకు తెలుసులే అని వీడియో స్కిప్ చేయకండి. ఇది నార్మల్ lassi కన్నా చాలా డిఫరెంట్గా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మరి సూపర్ టేస్టీ లస్సీని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు మిస్ అవ్వకుండా వచ్చేస్తుంది. మరి lassi కోసం నేను ఒక హాఫ్ pineapple తీసుకున్నా. దాన్ని చెక్కు తీసి కట్ చేసుకుని కొద్దిగా పంచదారని కొంచెం ఉప్పుని వేసి కలిపి ఓ 5-10 నిమిషాలు పక్కన పెట్టుకున్నా. ముక్కలు లైట్గా జ్యూస్ వదులుతాయి. అప్పుడు పెనం వేడి చేసుకుని ఈ ముక్కల్ని వేసి అన్ని వైపులా తిప్పుతూ రోస్ట్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకుంటే ముక్కలు అన్ని వైపులా ఈవెన్గా వేగుతాయి. దీనికి నో ఆయిల్ నో బటర్ ఏదీ అవసరం లేదు. ఇలా రోస్ట్ అయిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని పంచదారని నల్లుప్పుని వేసుకోండి. నల్లుప్పు అస్సలు మిస్ చేయొద్దు, ఇది టేస్ట్ని మరింత ఎన్హాన్స్ చేస్తుంది. తర్వాత పెరుగుని ఐస్ క్యూబ్స్ని కూడా వేసి మిక్సీ పట్టుకుని వడకట్టుకుని అలా చల్లగా తాగి చూడండి, సూపర్గా ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.